క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా, సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృప చేత మరొకసారి చేరువచ్చిన దేవుని బిడ్డలైన మీ అందరికీ, చేరువచ్చిన మీ అందరికీ, అలాగే ఈ యొక్క మరి ఈ యొక్క యూట్యూబ్ ద్వారా చూస్తున్న సంఘం అందరికీ, రాలేకపోయిన వారందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారికి మీ అందరి పక్షం కృతజ్ఞతలు చెల్లిస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయాన మరి గడిచిన ఆదివారం తల్లుల ఆదివారం కార్యక్రమాన్ని ప్రార్థన పూర్వకంగా జరిగించిన స్త్రీల సహవాసం అందరికీ, వారి వెనకుండి అన్ని ఏర్పాట్లు చక్కగా నిర్వహించిన సంఘ ఎగ్జిక్యూటివ్ కమిటీ వారు మరియు యూత్ వారు అందరికీ కూడా మరొకసారి నా నిండు దీవెనలు ఆశీర్వాదాలు తెలియచేస్తున్నాను. రానైన దినాలు ఇంకా బలమైన కార్యాలు మనం దేవుని కొరకు చేయడానికి దేవుడు మనల్ని వాడుకుని నిలబెట్టుకునుగాక. ఆమేన్. ఈనాటి ఈనాటి అంశము కొరకు సువార్త పాఠం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుని ముందుకు వెళదాం.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నేను నిజ
యోహాను సువార్త పదిహేను ఒకటి చదువుతున్నారండి, చూడండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు.
చాలండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న ఒక మాట, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయం. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశము ఫలించుట అనే అంశాన్ని మనం ధ్యానిద్దాం. ఫలించుట ఒకసారి చెప్తారా అందరూ?
ఫలించుట.
మనం దేనికోసం ఆశపడతామంటే ఈ లోకంలో ఫలించాలని ఆశపడతాం. ఎవరో ఉన్నా కాడే ఉండిపోవాలని, ఎక్కడ వేసిన గొంగళంటే అక్కడే ఉండాలని ఎవరు కూడా కోరుకోరు. అందరికి ఆశ ఎవరంటే ఫలించాలి, మనం మనం దీవించబడాలి, మల్టిప్లై అవ్వాలి, ఎదగాలి అని అందరి కోరిక. మంచిది, కోరుకోవడం ఏం తప్పులేదు. ఈరోజు ఫలించాలంటే ఏం చేయాలో కూడా చూద్దాం. ఈ మాటలు బహుశా చాలామందికి యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఫేవరెట్ అధ్యాయం అయి ఉండొచ్చు. అందరూ కూడా ఇంచుమించు చదివిన వారే అని నేను భావిస్తున్నాను. మంచిది. అయితే ఇది చదవడమే కాదు కానీ ఇది మనం పొందుకోవాలి, దీన్ని మనం ఆచరణలోకి తెచ్చుకోవాలి, ఇందులో ఏముందో మనం తెలుసుకోవాలి. ఈ మాటలు మనకి కంటత వచనమే, ఒకసారి చూద్దాం. యేసు ప్రభు వారు ఇది చివరి రాత్రి, అంటే యేసయ్య ఆ తెల్లవారుజామున అప్పగించబడతారనగా యోహాను సువార్త పదమూడో అధ్యాయం నుంచి మొదలుపెట్టి పదమూడు నుంచి పదిహేడు వరకు అంతా కూడా ఆయన కంటిన్యూగా ఆయన ప్రసంగిస్తూ బోధిస్తూ వస్తున్న అదంతా కూడా క్రమం అన్నమాట. ఆ క్రమంలోనే పదిహేనో అధ్యాయం కూడా ఉంది. అంటే ఇది యేసయ్య చివరి రాత్రి శిష్యులకి బోధిస్తున్న ప్రసంగంలో ఒక భాగం పదిహేనో అధ్యాయం కూడా. ఇది చివరి సందేశంలో ఒక భాగం. అందులో యేసయ్య ఏం మాట్లాడుతున్నారంటే చాలా సింపుల్గా, యేసు ప్రభు ఎప్పుడు కొంతమంది శాస్త్రులు పరిసయ్యులతోటి వాళ్ళకి అర్థం అవ్వకుండా మాట్లాడారు. వాళ్ళకి అర్థం అవ్వకుండా అంటే గ్రహించకుండా మాట్లాడారు. వాళ్ళ జ్ఞానానికి మించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేసే మాటలు మాట్లాడారు. కానీ యేసయ్య సామాన్యమైన ప్రజలతోటి శిష్యులతోటి చాలా లైట్గా, చాలా తేలికగా అర్థమయ్యేటట్లుగా మాట్లాడుకొచ్చారు. అలాగా ఇప్పుడు కూడా మనతో ఏమని మాట్లాడుతున్నారంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తూ ఉంటే యేసయ్య ఈ సృష్టి అంతటిని కూడా ఒక వ్యవసాయంగా పోలుస్తున్నారు. ఈ సృష్టి అంతటిని కూడా, అందులో నువ్వు ఉన్నావు, నేను ఉన్నా, పక్షులు, జలచరాలు, చేపలు, జంతువులు, చెట్లు, చేమలు, కొండలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ ఉన్నాయి కూడా ఈ సృష్టిలో. ఈ సృష్టి అంతటిని కూడా ఒక చిన్న సెంటెన్స్తో, ఒక పదంతో పోల్చుతున్నారు. ఏమంటున్నారంటే, ఈ సృష్టి అంతా అంటే ఒక వ్యవసాయం, దీనికి యజమానుడు ఎవరంటే నా తండ్రి, అంటే దేవుడు దీనికి యజమానుడు అని ఒక చిన్న సెంటెన్స్తో మనకి తెలియజేస్తున్నారు. సరే, నా తండ్రి వ్యవసాయకుడు అని చెబుతూ, ఆయన యజమానుడు అని చెబుతూ, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని తనను తాను మనకి పరిచయం చేసుకుంటున్నా. తన గురించి తాను ఏమని చెప్పుకుంటున్నారంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పుకుంటున్నారు. ఎందుకని యేసయ్య ద్రాక్షవల్లితో పోల్చుకుంటున్నారు? ద్రాక్షవల్లి అంటే మీరు అందరూ ఈ రోజుల్లో అయితే ఇదివరకు ద్రాక్ష పళ్ళే తెలుసు, కానీ ఇప్పుడు అందరికీ ద్రాక్ష పాదులు కూడా తెలుసు దేవుని కృపను బట్టి కదా. అందరూ కూడా ద్రాక్ష పాదులు చూశారు. ఈ మీ ఇళ్లలో కూడా పెంచుకుంటున్నారు, అక్కడక్కడ ఇంటికాడ కూడా పెంచుకుంటున్నారు. ద్రాక్ష చెట్టు నాటుకుని జాగ్రత్తగా పెంచుకుంటున్నారు. చాలా చోట్ల మనం ద్రాక్ష పాదులు చూసాం. ఈ ఈసారి యేసయ్య ఒక ద్రాక్ష మొక్కతో పోల్చుకుంటున్నారు, నేను నిజమైన ద్రాక్షవల్లి. అసలు యేసయ్య ద్రాక్షవల్లితో ఎందుకు పోల్చుకున్నారు, ఏంటి ఆ కారణం ఈరోజు మనం తెలుసుకోవాలి. యేసయ్య నేను ద్రాక్షవల్లిని అని ఎందుకు పోల్చుకున్నారు, ఆయన ఉద్దేశం ఏమిటి అన్న విషయాన్ని మనం నేర్చుకుందాం. మనం పరిశుద్ధ గ్రంథం జాగ్రత్తగా చదువుతున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు తనను తాను అనేకమైన పోలికలతో తనను తాను మనకి చెప్పుకున్నారన్నమాట. దేవుడు అనేకమైన పోలికలతో చెప్పబడ్డారు. మీరు జాగ్రత్తగా బైబిల్ చదువుతుంటే కనుక ఈ ఈ ప్రసంగాన్ని గుర్తుపెట్టుకుని మీరు మీకు ఉపయోగపడుతుంది చదువుతున్నప్పుడు. ఎలా అంటే దేవుడిని మనం పాత నిబంధనల నుంచి మనం చూస్తూ ఉంటే కనుక దేవుడు ఎట్లా మనకి ఆయన పోల్చి చెప్పుకున్నారంటే, ఒక రాజుగా తను తాను పోల్చి చెప్పుకున్నాడు. ఆయన ఒకసారి రాజుగా తను తాను పోల్చి చెప్పుకుంటూ ఉంటాడు. యెషయా ఆరులో సింహ అత్యున్నత సింహాసనం ముందు కూర్చోవటం, దర్శనంలో చోట, ఇట్లాగా రాజుగా పోల్చి కొన్ని చోట్ల చెప్పుకున్నారు. కొన్ని చోట్ల సైన్యాధిపతిగా తను తాను పోల్చి చెప్పుకున్నారు. కొన్ని చోట్ల దూతగా చెప్పుకున్నారు. కొన్ని చోట్ల దూతగా చెప్పుకున్నారు. కొన్ని చోట్ల సేవకుడిగా చెప్పుకున్నారు. ఆయన సేవకుడిగా కూడా పోల్చి చెప్పుకున్నారు, సేవకుడిగా, సర్వెంట్గా. ఏమండి, ఇప్పుడు యేసయ్య పాదాలు కడిగారు కదా శిష్యులు పాదాలు, అంటే అక్కడ ఎలా కనపడుతున్నాడు ఆయన? సేవకుడిగా కనపడుతున్నాడు, గురువుగా ఆయన పోల్చబడ్డారు. చెప్పాలి మీరు, ఇవి మీరు మీరు చదువుతున్నారు కాబట్టి చిన్న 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 ఏ రెండు ప్లస్ రెండు అన్నట్లుగానే జవాబులు చెప్తూ ఉంటే బాగుంటుంది. కాబట్టి యేసయ్య తను తను గురువుగా పోల్చి చెప్పుకున్నారు, గురువుగా పోల్చి చెప్పుకున్నారు. ఇదంతా పాత నిబంధనలో. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి కొన్నిసార్లు పాత నిబంధనలు కూడా ఆయన తండ్రిగా పోల్చి చెప్పబడ్డారు. ఆయన తండ్రిగా, ఆయన ఇంకా తల్లిగా కూడా పోల్చి చెప్పబడ్డారు, తల్లిగా కూడా పోల్చుకున్నారు.
I am who I am. I am who I am.
అలాగే
I am who I am.
అలాగే స్నేహితుడిగా పోల్చి చెప్పుకున్నారు. ఆయన ఎవరు ఎలా చెప్తున్నారు? స్నేహితుడిగా, పొరుగువాడిగా. ఇలాగా మనం చూస్తూ ఉంటే దేవుడుగా, దేవుడుగా అది ఎలాగో శాశ్వతం. అంటే కేవలం అంటే ఇలా ఎందుకు ఇన్ని రకాలుగా ఒక రాజుగా, సైన్యాధిపతిగా, లేకపోతే ఒక సేవకుడిగా, ఒక దూతగా, లేకపోతే ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక గురువుగా, ఒక ఇలాగా ఇన్ని పోలికల్లో నీకు అర్థం అవడం కోసం దేవుడు ఎందుకు చెప్పుకున్నాడంటే, ఈ ఇమేజ్ని బట్టి నువ్వు ఆయన ఊహిస్తావని, ఈ ఈ వ్యక్తిత్వాన్ని బట్టి ఆయన నువ్వు పోల్చుకుంటావు, అండర్స్టాండ్, ఆయన అర్థం చేసుకుంటావని ఈ పోలికల్లో తను తాను చెప్పుకున్నాడు. ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మనం పాత నిబంధన చదువుతున్నప్పుడు దేవుడు మన కంటికి కనబడడు, దేవుని యొక్క రూపం మనకి కనబడదు, ఎవరికి కూడా దేవుని రూపం కనబడదు, కేవలం దేవుడు మాట్లాడుతూ ఉంటారు అంతే. పాత నిబంధనలు ఆయన ఎలా కనబడతారంటే దేవుడు అదృశ్యుడిగా కనబడుతూ ఉంటాడు. అబ్రహాముతో అయినా లేకపోతే దావీదుతో అయినా దేవుడు ఏం చేశాడంటే వాక్కు ద్వారా మాట్లాడుతూ, అబ్రహాముతో వాక్కుతో మరి ఇలాగ చెప్పాను, అబ్రహామా పైకి చూడు. అప్పుడు ఏమంటే దేవుడు కనబడట్లా, అన్విజిబుల్, అదృశ్యుడు. కానీ మాట మాత్రం వినబడుతుంది, స్వరం మాత్రం వినబడుతుంది. అబ్రహామా అబ్రహామా నువ్వు కత్తి కుమారుడి మీద వేసేయొద్దు. కాబట్టి అక్కడ ఏం ఏం అక్కడ ఏమి ఇమేజ్ కనబడట్లా, దృశ్యం కనబడట్లా, ఏమి వినపడుతుంది? మాట మాత్రమే. అంటే దేవుడు పాత నిబంధనలో అదృశ్యుడిగా కేవలం మాట ద్వారానే ఆయన కనపడ్డారు. ఇంకా చెప్పాలంటే ఇంకా కూడా మనం అది డైరెక్ట్, ఇండైరెక్ట్గా ఎలా మాట్లాడారంటే పాత నిబంధనలో ప్రవక్తల ద్వారా మాట్లాడారు. ప్రవక్తల ద్వారా, దీర్ఘదర్శుల ద్వారా, యాజకుల ద్వారా. యాజకులు కూడా ఏం చేసేవారంటే మనం ఆ యొక్క ఊరిము తుమ్మిము అని యాజకుని వస్త్రం మీద మరి ఆ యొక్క పన్నెండు రత్నాలు ఆ యొక్క పొదగబడి ఉండేవి. వాటిని స్టడీ చేయటం యాజకుడి పని. వాటి ద్వారా కూడా దేవుడు మాట్లాడేవారు. ఈ రీతిగా మనం చూసినప్పుడు మనం దేవుడు ప్రవక్తల ద్వారా, యాజకుల ద్వారా, రాజుల ద్వారా ఇండైరెక్ట్గా మాట్లాడారు. అంటే దేవుడు చెప్పాలనుకున్నది మనుషుల ద్వారా చెప్పించాడు. కానీ డైరెక్ట్గా మాట్లాడాల్సి వస్తే మాత్రం ఆయన వాక్కుగా మాట్లాడాడు తప్ప ఆయన దృశ్యముగా ఎవరికి కూడా కనిపించల రూపంగా. సరే, క్రొత్త నిబంధన వచ్చేటప్పటికి క్రొత్త నిబంధన వచ్చేటప్పటికి మనకి ఆ వాక్కుగా మాట్లాడిన దేవుడు మనిషిగా దిగి వచ్చి యేసుక్రీస్తు ప్రభువుగా ఆయన సువార్త చెప్పాడు, బోధించాడు, అద్భుతాలు చేశాడు, ఏమంటే ముట్టుకున్నాడు, తాకాడు, కాబట్టి క్రొత్త నిబంధనలో దేవుడు ఏమయ్యాడంటే విజిబుల్ అయ్యాడనమాట. దృశ్య రూపకంగా దిగి వచ్చి మనలాంటి వాడిగా మనం ఎలాగైతే మాట్లాడుతున్నామో కంటికి కనబడుతూ మాట్లాడుతూ సూచనలు, అద్భుతాలు, సువార్త ఇవన్నీ కూడా చేశారు కదా, చేశారు. ఇంతవరకు మనకు బాగానే అర్థమైంది. ఇప్పుడు యేసయ్య యోహాను సువార్తతోటి నాలుగు సువార్తలతోటి ఆయన చనిపోయి తిరిగి లేచి ఆరోహణం అయిపోయారు. మరలా అపోస్తుల కార్యముల నుంచి, ఇది అపోస్తుల కార్యం నుంచి ప్రకటన వరకు ఉన్నది ఏమంటామంటే ఇది ఆ, మనము పత్రికలు, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ కార్యాలు అనమాట. ఇక్కడ ఎవరు మాట్లాడుతారంటే మళ్ళీ యేసు ప్రభు కనబడరు, పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు కూడా రూపం లేదు, అదృశ్యంగా మాట్లాడుతూ ఉంటారు. సరే, ఇదంతా కూడా మనం గుర్తుంచుకోవాలి. సరే, ఈ రీతిగా అయితే నేను చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, ఇందాక మనం ప్రారంభంలో చెప్పుకున్నట్లుగా దేవుడు తన తను ఎలాగ పోల్చుకున్నాడంటే ఒక రాజుగా పోల్చుకున్నాడు, లేకపోతే తల్లిగా పోల్చుకున్నాడు, తండ్రిగా పోల్చుకున్నాడు, సైన్యాధిపతిగా పోల్చుకున్నాడు, దూతగా పోల్చుకున్నాడు. ఇంత మాత్రమే కాదు, ప్రాణం లేని వాటితో కూడా కొన్నిసార్లు పోల్చుకున్నారు. యూదాగోత్రపు సింహము అని యేసయ్యకు పోల్చబడ్డది. అంటే అక్కడ యేసు ప్రభువుని దేంతో పోల్చబడ్డారు? ఆయన యొక్క వ్యక్తిత్వం సింహం, ఒక జంతువు యొక్క స్వభావంతో పోల్చబడ్డది కదా. యూదాగోత్రపు సింహం, కోడి తన రెక్కల కింద పిల్లలు దాచుకున్నట్లు నేను మిమ్మల్ని దాచుకుంటాను. అక్కడ ఒక చిన్న మన ఇంట్లో పెంచుకునే కోడితోటి ఆయన యొక్క వ్యక్తిత్వం అంటే అక్కడ ప్రేమను అర్థం చేసుకోవాలి, బలహీనతను కాదు. దాని యొక్క ప్రేమ, కోడి యొక్క వ్యక్తిత్వం తన పిల్లల కోసం ఏమైనా చేస్తుంది అనే విషయం చెప్పటానికి. ఈ సమయాన్ని చెప్పే విషయం ఏంటంటే, అలాగా ఈ పోలికల్లో భాగంగా యేసు ఇక్కడ తను తను ఎలా పోల్చుకుంటున్నాడంటే ఒక ఒక మొక్కతో పోల్చుకుంటున్నాడు. ఒక మొక్క, అదే మొక్క ద్రాక్షావళితో పోల్చుకు ద్రాక్షావళితో ద్రాక్షావళికి చాలా ప్రత్యేకత ఉంది. అంతలోకి మనం వెళ్ళొద్దు, కానీ ఈరోజు మన పాఠానికి అవసరమైన విషయాన్ని ఆలోచించారు. ఇప్పుడు తను తాను ద్రాక్షావళితో పోల్చుకుంటూ నేను ద్రాక్షావళిని అన్నాడా యేసయ్య? నేను ద్రాక్షావళిని అన్నాడా? అక్కడ వాక్యంలో ఏమన్నారు అక్కడ? నేను నిజమైన ద్రాక్షావళిని. ఇక్కడ నిజమైన అనే ఇంకొక పదం వచ్చి చేరింది, అంటే విశేషం, దాని యొక్క విశేషత చెప్తున్నారు. నేను ద్రాక్షావళిని అని చెప్పడం నార్మల్, సాధారణం. కానీ అక్కడ యేసు ఉపయోగిస్తున్న మాట, ప్రతి మాట మనం గుర్తుంచుకోవాలి. ఏమని చెప్తున్నారంటే నేను నిజమైన ద్రాక్షావళిని అని తన తాను ప్రజెంట్ చేసుకుంటున్నారు, తను తాను మనకి పరిచయం చేసుకుంటున్నాను, నేను నిజమైన ద్రాక్షావళి. మనకి ఉదాహరణకి అర్థం ఒకటి చెప్తున్నాను. మనం ఏదైనా ఒక ఒక ఒకటి అందరికీ ఇదైపోతుంది, ఏంటంటే అనుకూలం. ఇప్పుడు మనం సాధారణంగా ఈ అబుదాబిలో రైస్ వాడేవాళ్ళు సోనా మసూరి, లక్కీ గోల్డ్ ఎక్కువ వాడుతూ ఉంటాం సోనా మసూరి అయితే. అయితే మనం గొ- ఎప్పుడన్నా వేరే షాప్కి లేకపోతే మన షాప్కి వెళ్ళినా దాని పోలి మూడు నాలుగు రకాలు వచ్చేసినాయి ఇప్పుడు కదా. కన్ఫ్యూజ్ చేయడానికి ఒక అక్షరం తేడాలో లక్కీ గ్రెయిన్ అని, అదని ఇదని కన్ఫ్యూజ్ చేయడానికి దాని దగ్గరలోనే ఒక ఐదు దరమ్స్ అటు ఇటులోనూ మనకు అంటికట్టేయడానికి దాన్ని పోల్చి వచ్చింది. అప్పుడు ఈ షాపోడు ఏం చేస్తాడు సాధారణంగా, ఈ షాపోడు ఇదిగో మీరు నకిలీ బ్రాండ్లో కొని మోసపోవద్దు, మా యొక్క మా యొక్క బియ్యం బ్యాగ్ మీద, రైస్ బ్యాగ్ మీద ఈ హోలోగ్రామ్ ఉంటుంది, లేకపోతే ఈ పిక్చర్ ఉంటుంది, ఈ ముద్ర ఉంటుంది, దాన్ని చూసి కొనుక్కోండి. ఒరిజినల్ని మీరు ఐడెంటిఫై చేసి కొనుక్కోండి. నకిలీ బ్రాండ్లు కూడా వచ్చినాయి కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి అని హెచ్చరిక చేస్తాం. సాధారణంగా జరిగేది ఇది. ఏదైనా ఒక ప్రోడక్ట్ సక్సెస్ అయిందంటే కనుక దాన్ని పోలి డూప్లికేట్లు అనేకమైనవి లోకంలో దిగబడిపోతూ ఉంటాయి. యాపిల్ ఫోన్ అనేది ఎక్కువ మందిగా ఐఫోన్లు ఉపయోగిస్తుంటారు కాబట్టి దాన్ని పోలి కొంచెం మొక్క అటు ఇటు తేడాలో బోల్డ్ డూప్లికేట్లు దిగిపోతూ ఉంటూ ఉంటాయి, సర్వసాధారణం. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన తను తాను చెప్పుకుంటున్న విషయం ఎలా ఉందంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని అని ఒక విశేషణతో ఆయన తను చెప్పుకుంటున్నారు. యోహాను సువార్త మీరు జాగ్రత్తగా చదువుతుంటే యోహాను సువార్తలో ఈ నిజమైన అనే పదాలు ఇంతకు ముందు కూడా కొన్నిసార్లు ఉపయోగించబడ్డాయి. మీరు జాగ్రత్తగా చదువుతుంటే ఈసారి గుర్తుపెట్టుకుని చదవండి. ఈ ముందు కూడా ఒకటో అధ్యాయంలోనే చెప్పుకుంటూ వస్తుంటాడు, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించు. నిజమైన వెలుగు అనే పదాన్ని ఉపయోగించాడు. మిగతా సువార్తలో ఈ మాట రాయల రాయల. అలాగే నాలుగో అధ్యాయంకి వచ్చేటప్పటికి ఆ సమరయ స్త్రీ వెళ్ళి సుఖాలను ఊరంతా ప్రచారం చేసేటప్పటికి యేసు ప్రభు వచ్చి రెండు రోజులు ఉన్న తర్వాత ఆ ఊరు వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, ఆ సుఖారని ఊరు వారు, ఈయన నిజముగా లోకరక్షకుడని మేము తెలుసుకుని నమ్ముచున్నామంటూ ఉంటారు. నాలుగో అధ్యాయం ఏమంటారు అక్కడ? ఈ నిజముగా లోకరక్షకుడని మేము తెలుసుకుని నమ్ముచున్నాం, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. అలాగా ఈ యోహాను సువార్త నిజమైన అనే పదం మళ్ళీ అక్కడ మూడోసారి నేను నిజమైన ద్రాక్షవల్లి. యేసు ప్రభు కూడా ఒక వ్యక్తికి ఉపయోగించారు. అక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఎక్కడంటే ఒకటో అధ్యాయం చివరిలో ఉంటూ ఉంటది, ఇతను నిజముగా ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుడు, నతనయేలుకు ఉపయోగించారు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే యేసుక్రీస్తు ప్రభు తను తను ద్రాక్షవల్లితో పోల్చుకుంటున్న నిన్న.